తొలగించిన నిర్వాసితులకు తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ యూనియన్ నాయకులు రమణ. ట్రైనింగ్ సెంటర్ వద్ద ధర్నా చేసిన నిర్వాసిత కార్మికులు. కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ మంది అయ్యారని తొలగించిన స్టీల్ యాజమాన్యం. ఇప్పుడు జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశాల నుండి కార్మికులను తీసుకువస్తున్న స్టీల్ యాజమాన్యం. వాళ్లకు సేఫ్టీ ట్రైనింగ్ ఇస్తున్న యాజమాన్యం. బయట నుండి వచ్చిన వారికి పని కల్పిస్తే అడ్డుకుంటాం నిర్వాసిత కార్మికులు. స్థానిక నిర్వాసితులను తొలగించడం అన్యాయం. జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యేకు చెప్పినా యాజమాన్యం వినడం లేదని కార్మికులు ఆవేదన.
కుట్ర 4 నెలల నుండి కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తూ కొత్త వాళ్ళు తీసుకొస్తున్నారు. ఈ కొత్త వాళ్ళు జార్ఖండ్ నుండి, ఛత్తీస్గఢ్ నుండి, ఒరిస్సా నుండి వచ్చే వాళ్ళకి కనీసం ఏ కంపెనీలో చేస్తున్నారో కూడా తెలియలేని పరిస్థితి. 300కి 400కి వాళ్ళు డ్యూటీలు చేస్తే వాళ్ళ యొక్క పొట్ట వీళ్ళు కొడుతున్నారు. ఏ విధంగా కొడుతున్నారంటే 300కి ఒక కార్మికుని జాయిన్ చేసుకుంటున్నారు. మధ్యలో కాంట్రాక్టర్కి 800 ఇస్తున్నారు. కాంట్రాక్టర్కి వర్కర్కి మధ్యలో ఉన్నవాడు 200 తినేస్తున్నాడు. అంటే స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? ఇక్కడున్న నిర్వాసితులు అన్యాయం చేస్తుందా, లేదా రాష్ట్ర ప్రభుత్వాలు నడిపించే విధానంగా మీరు వెళ్తున్నారా? ఏ విధంగా మీరు స్టీల్ ప్లాంట్లో వర్కర్లు తొలగించేసి ఈ రోజున కొత్త వర్కర్లు తీసుకొచ్చి కనీసం వాళ్ళ కంపెనీ పేర్లు కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసుకున్నారు. రేపు పొద్దున ప్రమాదశాతం వాళ్ళకి ఏమైనా జరిగితే ఒక ఈఎస్ఏ లేదు, పిఎఫ్ లేదు, వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ బాధ్యులు ఎవరు? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? స్టీల్ ప్లాంట్ అంతా పోయింది, పాత ప్లాంట్ అంతా పడిపోతుంది, టెచ్చరీలు అంతా పడిపోతుంది. ఈ కోకో వన్లో వేసిన చర్చిలేరు అంతా పడిపోతుంటే అక్కడ ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. అంటే స్టీల్ ప్లాంట్లో ఏది జరుగుతుందో ఇక్కడున్న సీఎండి గారు పట్టించుకోవడం లేదు. ఢిల్లీలో నుండి ఏదో ఒకటి ఆపరేట్ చేయాలి. మీరు ఎంతమందిని తీశారు, ఎంత మిగిలించారు, ఎంతమంది డబ్బులు ఖర్చు చేశారని చెప్తున్నారు తప్ప ఇక్కడ దొంగలు ఎవరున్నారు, దొంగలు ఎందుకు పట్టుకోవడం లేదు? ఇవేవి కూడా మీ మేనేజ్మెంట్ ఆలోచించకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్వాసితులు పెట్టుకోమని చెప్తున్నా కూడా మీరు పెట్టుకోకుండా మీరు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తాలూకా మాట కూడా మీరు తీసుకోకుండా వ్యవహరిస్తున్నారంటే మీ ఆలోచన విధానం ఏంటి? స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఉన్న స్థానికులు ఏం చేస్తారు, నిర్వాసితులు ఏం చేస్తారు? నిర్వాసితులకు వన్ టైం సెటిల్మెంట్ చేయండి, చేసి మీరు ఏం చేస్తారో చేయండి. అంతేగాని మీరు ఎక్కడి నుండో తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటే ఇక్కడ చూస్తూ ఊరుకోమని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
यूपी, नाम क्या है?
काम सर, इधर इलेक्शन का काम है।
नाम क्या, नाम क्या?
राहुल, राहुल, राहुल कुमार।
क्या करके इधर आके?
इधर सर काम करने आए हैं, इलेक्शन।
किधर है कंपनी, नाम क्या?
सीके, सीके कंपनी।
अच्छा, अच्छा, कितना आदमी आते हैं?
24, 24, 24।
अच्छा, अच्छा। गांव किधर है?
यूपी, प्रयागराज।
నిర్వాసితులు శాశ్వత ఉపాధి కల్పించాలి. తీసేసిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లో తీసుకోవాలి. మిగిలిన భూములు నిర్వాసితులకు ఇవ్వాలి.